ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, నైటు నిన్న సాయంత్రం వచ్చేసాను, వీడియో పెట్టాం కదా. వచ్చేసిన తర్వాత ఇంకా బావకి అంటే గిన్నెలు వేసి నాటు వేసే కాడ ఉండి ఇంకన్నిటికి ఒళ్ళు నొప్పులు వచ్చినాయి. ఇంకా నేను నిన్నకుండా పోయి ఇంకా బిర్యానీ తిన్నాం కదా, ఇంకా ఒంట్లోకి వేడి వచ్చేసరికి ఇంక బావకు బాగా ఫీవర్ వచ్చింది అనమాట, చలి జ్వరం. రాత్రి 10 అప్పుడు డాక్టర్ని పిలుచుకొచ్చి ఇంజక్షన్ వేయించాము. ఇంజక్షన్ వేయిస్తే కొంచెం పర్లేదు. పొద్దున్నే ఇడ్లీ చేశాను. ఇంక అలా అన్నం తినకూడదని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండి కలిపి ఇంక బావ కోసం చెప్పి ఇడ్లీ చేశాను. తిని టిఫిన్ చేశాడు, కూర్చున్నాడు అనమాట. ఇంకా వేడివేడిగా రాగి జావ ఇద్దామని చెప్పేసి అయితే ఇంక రాగి జావ కాయబోతున్నాను. ఫీవర్కి ఇంక రాగి జావకే మంచిదని చెప్పేసి రాగి జావ కాస్తున్నానండి. మా వదినేమో లేచి ఇంక బట్టలు ఉతికి అంట్లు తోమి కసు ఊడ్చింది. నేనేమో లేచి టిఫిన్ చేశాను. ఇంకా అందరం టిఫిన్ చేసాము. అన్నం కూర వండుతా, అన్నం పొయ్యినేసాను. ఇంకా దోసకాయ కోసేసింది అనమాట. మా వదిన కర్రీ చేస్తే నేను రాగి జావ చేస్తాను. ఇప్పుడు బావకైతే కొంచెం బాగానే ఉంది. అదిగో మా నాయనమ్మ. హాయ్ చెప్పు. హాయ్. <laughs> బాయ్ చెప్పు. ఇప్పుడు రాగి జావ చేసేది చూపిస్తాను. మా వదిన కూర చేసిద్ది, సరేనా? చూడండి. అదిగోండి, అదిగోండి, రాగి జావకైతే వాటర్ బాగా తెరులుతూ ఉన్నాయి. కుండలు లేకుండా అయితే ఒక గ్లాస్లో పోసుకొని రాగి పిండి కలుపుకున్నాను. వాటర్ పోసి ఇంకా రాగి పిండి పోసుకున్నాను దాంట్లో. అలానే కొంచెం బెల్లం. బెల్లం వేసుకొని ఇంకా అది కరిగిన దాకా ఒక చిన్న గెంటి పెట్టి తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, దీంట్లో అయితే లైట్గా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని తిప్పుకోండి. పాలు పోసుకుందాం దీంట్లో కొంచెం లైట్. ఏది? ఇదిగోండి, పాలు పోసుకున్నాం కదా, తెరిలిన దాకా ఉంది. ఇంకా రాగి జావ. సరేనండి, కర్రీ చేసుకుంటాం కదా, దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుందాం. ఇంకా
సరేనండి, ఇప్పుడైతే మా అన్నకైతే ఫీవర్ వచ్చింది. మా వదిన అయితే లేచి టిఫిన్ చేసింది. నేనైతే పని చేసుకొని అన్నం కూర చేస్తున్నాను అనమాట.
ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
సరేనండి, కలిపి పెట్టుకుంటే తొందరగా అయిద్దని చెప్పి టమాటాలను కారం పసుపు వేస్తున్నాను అనమాట.
సరే అండి, ఇంక ఇప్పుడైతే మూత తాలింపు వేసాం కదా, దాంట్లోనే ఇంకా టమాటాలను ఉల్లిపాయలు కలిపి పెట్టుకుంటే బాగా రెండు కలిసి మగ్గేస్తాయి. ఇంకా మరి టమాటాలు మగ్గి దోసకాయలు వేస్తే ఇంక మళ్ళీ బాగా మెత్తగా మగ్గిపోతాయి టమాటాలు. అందుకని చెప్పేసి అయితే ముందు తాలింపు వేసిన తర్వాతే దీంట్లో మిక్స్ చేసుకుంటున్నాం అనమాట.
పసుపు కూడా వేసుకుందాం.
కొంచెం పసుపు చాలు.
కొంచెం సాల్ట్. దాన్ని ఇంక మొత్తాన్ని అయితే కర్రీలో వేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి. ఇది కూడా తాలింపు లెక్కనే.
సరేనండి, అయితే వేసుకుని బాగా కలుపుకుందాం.
టమాటా దోసకాయ వేసుకుందాం. ఇంకా మొత్తం వేసుకొని బాగా కలిదిప్పుకుందాం. కలిదిప్పుకొని కొన్ని వాటర్ పోసుకుందాం. ఇంకా మగ్గేసిద్ది కూర.
కొన్ని వాటర్ పోసుకుందాం.
వాటర్ పోసుకొని కలిదిప్పుకొని మూత పెట్టుకుందాం. దోసకాయను టమాటా మగ్గేసిద్ది అనమాట. దోసకాయ కూర చాలా సింపుల్ అనమాట. ఇంక నెక్స్ట్ అయితే మా వదిన వాళ్ళు తీసిన వీడియో రాబోతుంది. సరే చూసేయండి. ఇంకా రాని వాళ్ళు తీయటం కన్నా ఇంక వీడియోలోకి వస్తారన్న వాళ్ళు తీయటం బెటర్ అని చెప్పేసి అయితే ఇంక ఈ వీడియో తీశాను. దీన్ని సపోర్ట్ చేస్తారని మీరు కోరుకుంటున్నాను. ఇంక నెక్స్ట్ అయితే మా వదిన వాళ్ళ వీడియో వచ్చింది. చూస్తూ చూస్తూ ఇంకా వీడియో ఎండ్ చేసేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను, మీరైతే బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితేనే ఈరోజు సండే స్పెషల్ ఏమనగా అట్లు పోసుకుంటున్నాను. నా స్టైల్ ఎట్లా ఏ విధంగా తయారు చేస్తాను చూడండి. ఇదిగో చట్నీ తయారు చేయడానికి అయితే బండి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను,
ఎండుమిర్చి.
ఎండుమిర్చి వేసుకున్నాను,
మండ తగ్గి చట్నీ, కొబ్బరి చట్నీ,
కొబ్బరి చట్నీ, ఎండుమిర్చి వేసుకొని మిర్చి కట్ట వేపుకొని,
ఎండుమిర్చి, కొబ్బరి చట్నీ. ఏం వేపుకొని మిర్చియా?
మిర్చి కట్ట వేపుకోవాలి. మిర్చి అంటే పచ్చిమిరపకాయ,
ఓకే.
పచ్చిమిరపకాయ కట్ట వేపుకొని,
ఎండుమిరగాయ అది.
ఎండుమిరగాయ పచ్చిమిరకాయ ఎండుమిరకాయ అని అనమాట అర్థం. అర్థమైందా?
అదే.
అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకున్నామండి.
ఎండు చిల్లిపాయ.
అదేవిధంగా చిన్నిపిల్లలు కూడా వేసుకుందామండి. Mixie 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 mixie. Okay.
Adarsh hi. Hi చెప్పారు.
దా దా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా డాడీ కోరిక మాకు దగ్గు వచ్చేస్తుంది.
అదేవిధంగా గ్యాస్ పొయ్యి కూడా ముట్టి చేసుకున్నామండి.
ఏ టెక్ని పెను
వీడియో ఏం అవకాశం అవసరం లేదండి, ఆల్రెడీ వీడియో ఎక్కువ ఉంది. పెన్ను నేను పట్టుకున్నాను, నాకు కాలింది కాబట్టి అది అర్థమైంది నాకు ఖాళీ. అదేవిధంగా అట్లయితే పోసేసుకున్నామండి, అవసరం లేదండి.
కొంచెం ఏ టెక్ని.
ఆ అమ్మాయి అంతే మాట్లాడేది, అమ్మాయికి ఏం తెలియదు, కానీ నేనే వంటకాలు చేసేది కాబట్టి నేనే చెప్తున్నాను, మీరు వినండి, నా మాట వినండి మీరు.
సరేలే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అట్ట అయిపోయింది. ఇదైతే రెడీ అయిపోయినట్టు ఉంది. ఓకే ఫ్రెండ్స్,
కొంచెం మంట పెట్టు,
వేపిన పచ్చిమిర్చిని, అల్లం, చిన్నులపాయని ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకుందామండి. ఓకే, అట్లా వేసేసుకుందామండి.
కొబ్బరి కూడా వేసుకో.
అదేవిధంగా కొబ్బరి కూడా అదేవిధంగా కొబ్బరి కూడా వేసేసుకుందామండి. అదేవిధంగా సాల్ట్ కూడా వేసేసుకుందామండి.
అల్లు చలే చలే
సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకుందామండి.
మిక్సీ పట్టేసుకున్నాను.
ఇదిగోండి మిక్సీ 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 ఆ మిక్సీ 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 ఆ మిక్సీ మిక్సీ మిక్సీ. ఓకే
అట్టు మిక్సీ అయింది నువ్వు అనగానే, అట్టు మిక్సీ అయింది నువ్వు అనగానే.
ఓకే, ఇప్పుడే పోసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పాడైపోద్దని.
చాలే mixie
Mixie mixie mixie mixie mixie mixie ఏమొచ్చి వచ్చిందే?
తిప్పు. చట్నీ అయితే మిక్సీ బాగా మెత్తంగా పెట్టేశాడు. మా ఆయన గ్యాస్ స్టవ్ ముట్టుకోవట్లేదు. ముట్టుకుందా
లే లే బాండి అయితే పెట్టేసుకుందామండి. అదేవిధంగా కొద్ది నూనె వేసుకుందామండి. లే ఏమైందిరా, ఏం తిన్నావు? అదేవిధంగా కొద్ది నూనె పోసేసుకుందామండి. సరిపోయినంత నూనె కొద్దిగా పోసుకుందాం, సరిపోదు అనుకుంటున్నాను నా ఉద్దేశం అయితే.
ఇంకొంచెం.
అదేవిధంగా కొద్ది నూనె అయితే పోసేసుకుందామండి. ఇప్పుడైతే సరిపోద్దండి. అదేవిధంగా నూనె పోసేసుకున్న తర్వాత
ఈరోజు టిఫిన్ చేసి ఆశ్రితని ఆదర్శని రెడీ చేసేది చూపిద్దాం.
అదిగోనండి, అట్టే అదేవిధంగా తిరుమత గింజలు తీసేసుకుందామండి.
అన్నది కొంచెం
సరిపోయినంత తిరుమత గింజలు అయితే వేసేసుకుందామండి. అదేవిధంగా
మన దగ్గర
పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందామండి. ఎండుమిర్చీలు లే. అదేవిధంగా ఆగు, నువ్వు తొందర పెడబాకు, నన్ను తొందర పెట్టబాకు, ఓకేనండి.
కరివేపాకు
అదేవిధంగా సువాసన కోసం మళ్ళీ ప్రత్యేకంగా పోయే కరివేపాకు కూడా తీసుకొచ్చినానండి. ఊరు కానీ ఊరు పోయి పరాయి ఊరు పోయి పక్క ఊరు పోయి తీసుకొచ్చినాను, నడుచుకుంటూ పోయినండి. ఓకేనండి. ఏందో నా మీద కోపడుతుంది బండి కూడా, చండాలంగా వేస్తున్నానని.
అదేనండి, వేసిన తర్వాత ఇట్లా మిక్సింగ్ చేసుకున్నామండి. మిక్సింగ్ ఓకేనండి. సరిపోయినంత కొబ్బరి వేసుకున్నాము, అన్నీ తయారు చేసుకున్నాము చట్నీతో. అదేవిధంగా మళ్ళీ తిరుమాతకు అని చెప్పి కరివేపాకు, తిరుమాత గింజలు, పచ్చి ఎండుమిర్చి వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం సువాసన కోసమని
గ్యాస్ స్టవ్ ఆపేసుకుందాం.
కూడా చేసేసుకున్నామండి. ఎట్లా చట్నీ రెడీ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే తిరుమాత వేసిన బాండీలోంచి చట్నీ వేసుకున్న తర్వాత శుభ్రంగా నీట్గా మళ్ళీ దాన్ని తిరుమాత వేసుకున్న వాటితో శుభ్రంగా మిక్సింగ్ చేసుకోవాలి.
వాళ్ళైంది. అదే హాయ్ ఆదర్శ్, ఆదర్శ్ హాయ్ శ్రీ,
చూడండి నా స్టైల్ అయితే నేను చట్నీ అయితే రెడీ చేసినాను. అదేవిధంగా అట్లు కూడా పోసేసుకుంటాము, తినేస్తాం, తినేద్దాం, పోసేసుకుందాం, తినేసేద్దాం. చూడు
అక్షయ్ హాయ్. అబ్బో
ఇదిగోనండి నా పెద్ద కొడుకు. ఆగురా ఆదర్శ్, ఆగు ఇట్రా.
ఏం మాట్లాడకూడదు.
ఇదిగోనండి నా పెద్ద కొడుకు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. బాగున్నారా? ఇదిగో బాగున్నారా? తిన్నారా? హాయ్, తినండి, బరీగా తినండి. సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి, మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి.
అదేవిధంగా మక్కాయండి. ఓకేనండి, చట్నీ అయితే రెడీ చేసిన స్టైల్లో అదేవిధంగా అటు కూడా రెడీ చేసుకుని తినేద్దాం.
అటు భయం ఉందా?
Okay, mixie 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 ఆ mixie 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 mixie
అదటి mixie పడతారు, తిప్పుతాం తిప్పుతాం అంటారు కానీ.
అదే mixie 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 ఆ mixie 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 mixie
అదటి mixie పడతారు, తిప్పుతాం తిప్పుతాం అంటారు కానీ.
అదే తిరగేస్తున్నా తిరగేస్తున్నా తిరగేస్తున్నా, అదే తిరగేస్తున్నా తిరగేస్తున్నా తిరగేస్తున్నా. ఓకే,
మా ఆయన మటుకి వీడియోలో బాగా జోక్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మా ఆయన కోసం ఈ జోక్ని ఎలా ఉందో కామెంట్ చేయండి. అల్లు ఇంకేంటి
అదేవిధంగా చట్నీ అయితే చేసేసుకున్నాము. అట్టు కూడా కొద్దిగా అట్టు నీట్గా రావాలని కొద్దిగా ఆయిల్ కూడా పోసేసుకున్నానండి.
సండేగా ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ దోశ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మాట ఏందో చెప్పబోతున్నాను మీకంటే. నేను ఎప్పుడైతే వ్యవసాయం ఎక్కువ వ్యవసాయం చేసింది కానీ ఈ వంటకాలు అయితే ఇప్పుడే నేను రెడీ మొదట చేయటం. నా కొడుకు నన్ను ఎట్లా. ఏం చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు చూడండి. అట్టయితే మన స్టైల్ అట్ట వచ్చేసిందో. ఓకేనా? ఈ అట్టు తీయటం మీకు నీ అట్టు నచ్చినట్టయితే నాకు లైక్ కొట్టండి. మీరు అట్టు మీరు లైక్ కొడితే నేను వాటర్లు పెడతా.
వేరే ఏయ్
ఇక్కడ కాదు, హైదరాబాద్లో వాటర్లు పెడతా.
మన పక్కన గుంటూరేగా.
అంటే ఎట్లా నీట్గా వచ్చేసింది చూసేయండి. లేవే అట్ట ఎట్టుంది రుచి చెప్పు నాకు కొద్దిగా పట్టుకో.
రుచి తర్వాత చూద్దాంలే.
అట్ట కాదు, ఇప్పుడు నేను వేసే కాబట్టి నువ్వు అట్టు రెడీ చూసి నువ్వు నాకు చట్నీ ఎట్టుంది అట్ట ఎట్టుందో నువ్వు చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు కామెంట్లు చూడాలి కదా నా వంటకి ఎట్ట ఉంది అనేది. చూడండి, నా భార్య చేత చూపిస్తున్నాను నేను అన్ని వంటకాన్ని. పట్టుకో. హాయ్ రోజా, ఎట్టుంది, బాగుందా?
హాయ్ బావా, ఇదిగో నా కోసం ఫ్రెండ్స్ ఈరోజు చట్నీ దోశ రెడీ చేశాడు.
నేను నీకోసమని అట్టు చట్నీ రెడీ చేశాను. ఈరోజు టేస్ట్ ఎట్టుందో చెప్పు. అట్టు చట్నీ ఇడ్లీ రెడీ చేసినందుకు నీకు ఆ టేస్ట్ ఎట్టుందో చెప్పు. స్పెషల్గా చేసి నీకోసం అని చెప్పు.
బా చాలా బాగుంది ఫ్రెండ్స్,
చూపించు ఎట్టుంది ఒకసారి చూపించు.
బాగుంది.
ఎట్టుంది? ఓకేనా?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన మా కోసం ఎంతో కష్టపడుతున్నాడు కాబట్టి వీడియో తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ అండి తప్పకుండా చేసుకోండి. బాయ్.
ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఇదే వంటకం మనం బయటికి పోయి తింటే, ఒక రూపాయి అనేది 10 రూపాయలు అవ్వచ్చు. అదే ఇంట్లో తిన్నాం అనుకో, కుటుంబం మొత్తం అందరం తినొచ్చు 10 రూపాయలతోటే. ఆ 10 రూపాయలతోటే సంతోషంగా తినొచ్చు, కడుపు ఆర తినొచ్చు, కుటుంబంతో కలిసి తినాలనేది కూడా మనకు సంతోషంగా ఉండదు. Bye bye, see you, tata. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi friends, మీతో లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక విషయం మాట్లాడతాం మర్చిపోయాను. అదేంటి అనగా, ఇదిగో అట్లయితే రెడీ చేశాను. నా వైఫ్ తింది, నా పిల్లలు కూడా తిన్నారు. నేను కూడా ఇప్పుడు తినబోతున్నాను. రుచి అయితే ఎట్లుంది చూడండి. అట్టయితే ముక్క ఉంచుకున్నాను, చట్నీ కూడా ముంచేసుకున్నాను, తిన్నాను. సూపర్. ఇంత టాలెంట్ నా దగ్గర ఉందని ఇంతవరకు అనుకోలేదు. ఎందుకంటే నేను ఎక్కువ వ్యవసాయం చేసి పొద్దున్న పోతే ఉదయం లేచిన కానీ సాయంత్రం నాకు పొలంలో తిరిగేవాడిని. అట్లాంటిది నా పిల్లల కోసం నేను టిఫిన్ రెడీ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు thank you, ధన్యవాదాలు.